అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. చిన్నతనంలో పదేళ్ళు తిరుమలలో పెరిగిన నాకు Tirumala అంటే, తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా భక్తిభావం, అలాగే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే స్వామి మమ్మల్ని అనుగ్రహించినట్లు తిరుమలలో పదేళ్ళు పెరిగి మళ్ళీ తిరుపతికి వచ్చి అక్కడే మేము చదువు అంతా పూర్తి చేసుకుని పెళ్ళయ్యాక కూడా అక్కడే తిరుపతిలోనే సెటిల్ అయిపోయాం. Tirumala అంటే ఎంత ఇష్టం అంటే తిరుమలకి ఎప్పుడంటే అప్పుడు వెళ్తూ ఉంటాం. ఇలా Tirumala అందాలను చూస్తూ చూస్తూ పెరిగిన నాకు పద్ పదిహేడేళ్లప్పుడే కవితలు రాయడం ప్రారంభించాను. అదన్నీ మీకు నా మా ఊరి కథల్లో చెప్పాను కూడా. కానీ ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే, గత ఐదేళ్లుగా తిరుమలకు వెళ్తున్న నాకు నిజంగా ప్రతిరోజు ప్రతిసారి ఏడుపుతోనే తిరిగి వస్తున్నానండి నేను. అంటే తిరుమలకి అర్హత లేని వాళ్ళ కాంట్రాక్టులు అప్పచెప్పి Tirumala రోడ్లన్నీ వెడల్పు చేసే నెపంతో చెట్లన్నీ కొట్టేసి చాలా చాలా వరకు అడవుల్ని ధ్వంసం చేసి, అలాగే కలప గురించి ఎర్రచందనం స్మగ్లింగ్, ఇలా వివిధ రకాలుగా తిరుమలని ఎటు పడితే అటు తిరుమలని విధ్వంసం చేసేసారండి. ఆ కొండల మీద సిమెంటు, మళ్ళీ మొక్కలు రాకుండా సిమెంటు పూతలాగా వేస్తున్నారు. అది ఎందుకో ఎవరిని అడిగినా వాళ్ళు సమాధానం చెప్పరు. మేము టూ వీలర్ మీద వెళ్ళినప్పుడు ఆగి అడిగేదాన్ని, ఎందుకు అడవులకు అలా సిమెంట్ వేస్తున్నారని. వాళ్ళు పాపం ఏం చెప్తారండి, పని చేసుకునే వాళ్ళు. అలాగే కాంట్రాక్ట్లు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి Tirumala విపరీతమైన, ఎలా అంటే అసలు వాళ్ళకి నైపుణ్యం ఉందో లేదో కూడా తెలియదు, కానీ కాంట్రాక్ట్లు మాత్రం దక్కించుకొని తిరుమలకు వచ్చి అలాగే తిరుపతిలో ఇల్లు తీసుకుని వాళ్ళు కూడా రౌడీయిజంలాగే చేస్తూ అలా తిరుపతిలో కూడా భీతావహ వాతావరణాన్ని, భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు సృష్టించారండి ఐదేళ్ళు. నిజంగా తిరుమలను ఎంతవరకు విధ్వంసం చేశారంటే, Tirumala భోజనాలు అంటే అన్నప్రసాదం మీరు చేస్తున్నారు కదా, తిరుమలకు వచ్చినప్పుడు మీరు అన్నప్రసాదం తింటున్నారు కదా, చూసారా అసలు ఏమైనా శుభ్రత ఉందా? అలాగే అరటాకుల్లో మాత్రమే అన్నప్రసాదం పెట్టాలని చెప్తే విస్తరాకులు, ప్లేట్లు, సగం మందికి విస్తరాకులు, సగం మందికి ప్లేట్లు ఇలా పెట్టి అక్కడ కూడా వాళ్ళ నీచ బుద్ధిని ప్రకటించుకున్నారు. Tirumala వెంకటేశ్వర స్వామికి రోజుకి ఎటు తిరిగి మూడు కోట్ల పైనే ఆదాయం వస్తుందండి. ఆ డబ్బంతా ఎటువైపు వెళ్ళిందో ఎవరికీ తెలీదు. కానీ తిరుమలకి, Tirumala గుడికి కానీ Tirumala చుట్టూ పరిసరాలు కానీ ఏ విధమైన శుభ్రత పాటించక తిరుమలలో గుడికి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంలా అరటిమాన్లు అలాగే మామిడాకులు పువ్వులతో అలంకరించాలి. అది అవి నాకు మచ్చుకైనా కనపడలేదు ఈ ఐదేళ్లుగా తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి. గుడి ఇలా బోసిపోయినట్లు కనిపించేది. ఎందుకో బాగా దుఃఖం వచ్చేది. ఏడుకొండల స్వామి కూడా కొద్ది రోజులు ఓపిక పట్ట పట్టాడేమో అనిపిస్తుంది. ఈ ఐదేళ్ళు ఆయన కూడా ఓపికగా చూశాడేమో. ఎంతో పచ్చదనం, పరిశుభ్రత ఉండే Tirumala చివరకు పాదరక్షలు కూడా వేసుకుని మాడవీధుల్లో తిరిగారంటే అక్కడ పరిస్థితిని మనం గమనించవచ్చు. స్వామి నిజంగా కళ్ళు తెరిచాడేమో, అందుకే ఇప్పుడు ప్రక్షాళన మొదలైంది. ఓం నమో శ్రీ వెంకటేశ.